వైవాహిక వేధింపుల జాడ్యం అన్ని సమాజాల్ని పట్టి పీడిస్తోంది. నలభై శాతం మహిళలు తమ సొంత గృహాల్లోనే హింసను అనుభవిస్తున్నారు. ఇటీవల కాలంలో స్త్రీలు కొత్తగా పొందిన స్వేచ్ఛ పురుషుల అహానికి గొడ్డలిపెట్టులా మారడంతో పురుషాధిక్యాన్ని మళ్లీ తిరిగి సొంతం చేసుకోవాలనే ఆందోళన కారణంగా ఈ భయం గొలిపే నిష్పత్తిని చూస్తున్నాం. భర్తల్ని వేధించే భార్యల గురించి తక్కువగా వింటుంటాం, కానీ అది అసాధారణమేమీ కాదు. చావు దెబ్బలు తిని వేధింపులకు లోనై హింసను ఎదుర్కొన్న భర్తలు పురుషులకు వ్యతిరేకంగా స్త్రీలు చేసే నేరాలను ఎదుర్కొనే అఖిల భారత భార్యాబాధిత సంఘం అనే ఆ సంస్థల్ని ఆశ్రయిస్తున్నారు. అయితే ఈ ధ్యానం కేవలం స్త్రీలకు వ్యతిరేకంగా జరిగే వేధింపుల గురించే రాయబడింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒక్క బెంగుళూరు పట్టణంలోనే సంభవించిన అసహజ మరణాల సంఖ్య ఏడు వందల పద్నాలుగుగా నమోదు చేయబడింది. స్త్రీలు ఎంతమంది వేధింపులకు గురయ్యారనే గణాంకాలు అందుబాటులో లేకపోవడం ఎంతో విచారకరం. పురుషాధిక్య భావాన్ని మన సంస్కృతి విపరీతంగా మనసులోకి ఎక్కించింది. అది అంత త్వరగా దిగిపోయేది కాదు. పైగా భార్యను కొట్టడం అనేది భర్తకున్న ప్రత్యేక హక్కుగా భావిస్తున్నామని ఇంటర్వ్యూ చేయబడిన స్త్రీలలో డెబ్బై శాతం చెప్పారు. ఎప్పుడైతే మహిళలు తమ గళాలు విప్పి తమ గృహాల్లో తాము వేధింపులకి చావు దెబ్బలు తినడానికి సిద్ధంగా లేమని తెగేసి చెప్పడం ఆరంభించారో అప్పటి నుంచి ఈ రహస్యం మెల్లమెల్లగా కనుమరుగైపోవడం మొదలైంది. గృహహింస నేరమని, చావు దెబ్బలు తినే స్త్రీలకి సహాయం అందుబాటులో ఉందని మహిళా సంఘాలు, గుంపులు మహిళలకు అవగాహన కల్పిస్తున్నాయి. అయినా ఇది కేవలం మహాసముద్రంలో ఓ నీటి బొట్టు లాంటిదే. ఈ చెడు సంస్కృతిని పూర్తిగా రూపుమాపడానికి ఇంకా ఎంతో దూరం ప్రయాణించాల్సింది. ఏదేమైనా కుటుంబంలో సాధారణంగా వచ్చే కలతలకు ఈ వేధింపులకు మధ్య గల వ్యత్యాసాన్ని మొదటిగా గ్రహించగలగాలి. పెళ్లిలో ఇద్దరు అసంపూర్ణ వ్యక్తులు జత చేయబడి వారితో పాటు వారసత్వంగా వచ్చే లోపాలతో ఆ బంధం మనస్పర్ధలకు లోనయ్యే ప్రమాదం ఉంది. సాధారణమైన తెలివితేటలు గల ఏ ఇద్దరు అన్ని అంశాల్లో ఏకీభవించరు. అంతేగాక వారి అతి సన్నిహిత సంబంధం వలన మనస్పర్ధలు వచ్చే అవకాశం మెండుగా ఉంటుంది. పెళ్ళైన వాళ్ళు ఏ విషయంలోనూ విభేదించకపోతే వారు బుద్ధిహీనులై ఉండాలి అని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొరార్జీ దేశాయ్ అన్నారు. అయితే ఈ విభేదాలు మరీ తీవ్ర రూపం దాల్చకమునిపే అనేక మంది దంపతులు ఎవరి పద్ధతుల్లో వాళ్ళు సామరస్యంగా పరిష్కరించుకుంటారు. గృహహింస అనేది భర్త భార్యకు వ్యతిరేకంగా వివక్ష వైఖరితో చూపే ఆధిపత్యం. ఈ దుశ్చర్య ఒక్క ప్రదేశానికి పరిమితం కాదు. గ్రామాల్లో, పట్టణాల్లో విశ్వమంతా జరుగుతుంది. విద్యాధికులు, విద్యాహీనులు, నాగరికులు, మతశ్రద్ధ గలవారు అందరూ ఎలాంటి పరిమితులు లేకుండా చేస్తున్నారు. అమెరికాలోని అధ్యయనం భార్యలు ఎంత ఉన్నత విద్యను అభ్యసిస్తే అంత మోతాదులో గృహహింస జరుగుతుందని వెల్లడి చేసింది.
టీచర్లు, వైద్యులు, వ్యాపారం చేసే స్త్రీలు, సంఘ కాపరుల భార్యలు, మురికివాడల్లో నివసించే మహిళలతో సహా దీన్ని ఎదుర్కొంటున్నారు. చాలా మటుకు గృహహింస తెరచాటునే జరగడంతో రహస్యంగా దాగిపోయి చనిపోతే తప్ప అది ప్రజల పరిశీలనకు రావడం లేదు. ఒకవేళ మహిళల నుంచి ఫిర్యాదులు ఉన్నప్పటికీ చట్టం వెనువెంటనే స్పందించక జోక్యం చేసుకోవడానికి సంశయిస్తోంది. భారతదేశ నేర చట్టంలో section four ninety eight A ప్రకారం భార్య పట్ల చూపే ఎలాంటి క్రూరత్వం అయినా నేరంగా పరిగణించబడుతుంది. శిక్షించటానికి చట్టం అనేకసార్లు శిక్షను వాయిదా వేయడం జరుగుతుంది. సంఘం సహనాన్ని, ప్రార్థనను క్షమించుటను ప్రకటిస్తూ లోబడ్డం ద్వారా హింసను అణిచివే అణిచివేయగలమని బోధిస్తుంది. మానసిక నిపుణులు ఆందోళన చెందే భార్యలు నిద్రమాత్రలు వాడాలని భర్తలకు ఎదురు తిరగకుండా వారిని కౌన్సిల్ చేయటం జరుగుతుంది. వైవాహిక సంబంధంలో వివాదాల్లో జోక్యం చేసుకోవడం తమ పని కాదన్నట్టు బయట సమాజం నటిస్తుంది. భార్యలే భర్తల్ని రెచ్చగొట్టి కోపం తెప్పించటం వల్ల భర్తలు భార్యల్ని హింసిస్తున్నారు అనే ఊహే పైన వ్యక్తపరిచిన వైఖరులన్నింటిలో అంతర్లీనంగా కనబడుతుంది. భర్త రహస్యంగా తన దుష్ట వైఖరిలో తప్పులేదని నిరూపించుకోవటంతో భార్య ఒంటరిదైపోయి భర్త దుశ్చర్య చేయటానికి వదిలివేయడం వల్ల ఈ హింసా పరంపర కొనసాగుతుంది. భార్యను ఎందుకు కొడతారు? భార్యలను కొట్టే భర్తల్లో అనేక మంది బాల్యంలో చావు దెబ్బలు తిన్న వాళ్ళై ఉండాలి. లేక భార్యను కొట్టే చెడు సాంప్రదాయం గల కుటుంబానికి చెందిన వాళ్ళై ఉండాలి. భారతదేశంలో చట్టం ప్రకారం ఆడపిల్లలకు పెళ్లి చేసే వయస్సు పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్ణయించిన అనేక మందికి యుక్త వయసు వచ్చిన వెంటనే లేక బాల్యంలోనూ పెళ్లిళ్ళు జరగడం చూస్తున్నాం. ఆ సుతిమెత్తని యుక్త వయసులో ఆమె ఒక సాంప్రదాయబద్ధంగా లోబడే భార్యగా మలచబడుతుంది. ఆమె ప్రేమించి విధేయత చూపి సర్దుబాటు చేసుకొని మౌనంగా బాధను భరించాలనేది ఆమె బాధ్యతగా రుద్దబడింది. తరతరాల నుంచి గృహహింస చెల్లుబాటు అవుతుంది. పురుషుల్లో ఇరవై శాతం భయంకరంగా హింసించే వాళ్ళు ఉన్నారు. ఇలాంటి హింసాత్మకమైన వాతావరణంలో పెంచబడిన వాళ్లే వీళ్ళు. జనాభాలో ఇతర తరగతుల కంటే మిలిటరీ, పోలీసు రంగాలకు చెందిన భర్తల్లో ఈ హింసా ప్రవృత్తి అధికంగా ఉంటుందని పరిశోధన వెల్లడించింది. జయించే వరకు పోరాడు అనేది మిలిటరీ వాళ్ల లక్ష్యం. కాబట్టి భర్త పురుషత్వానికి భార్య గొడ్డలి పెట్టుగా అనిపిస్తే ఆమెను లోపరుచుకోవడానికి అణిచివేయడమే అతని లక్ష్యం. భార్యలను కొట్టే భర్తలు అన్ని వర్గాల్లోనూ ఉన్నారు. ఆత్మన్యూనతలో బాధపడుతూ అసమర్థులుగా భావించుకుంటూ బహిరంగంగా బయటపడని వారు, భవిష్యత్తులో భద్రత లేని వాళ్ళు, ఉద్యోగాలు పోగొట్టుకునే పరిస్థితికి చెందిన వారై ఉండాలి. కనీసం ఇంట్లోనైనా తమని తాము బాసులుగా గుర్తించుకోవాలనే తపనతో భార్యల్ని పిడిగుద్దులు గుద్దే పంచింగ్ బ్యాగుల్లాగే సౌకర్యవంతంగా వాడతారు.
అభద్రతా భావం అసూయకు దారితీస్తుంది. ప్రత్యేకించి భార్య ఆర్థిక స్వేచ్ఛ కలిగి మంచి హోదాలో ఉన్నప్పుడు ఇది మరింత ఎక్కువగా ఉంటుంది. అసూయ, తన ఆధీనంలోనే ఉంచుకోవాలనే భావనలు వివాహం సుస్థిరతకు ప్రమాదకరమైన విషయం. గర్భవతులైన భార్యల పట్ల కొందరు భర్తలు అసూయపడతారు. వాళ్ళ కోపాన్ని పుట్టపోయే బిడ్డపై చూపెడతాడు. అందుకే భార్య పొట్టపై తన్ని కొట్టి ఏదో రీతిలో గర్భవిచ్ఛిన్నం కావాలని ఆశపడతారు. భార్యను వేధించడానికి తాగుడు ప్రాథమిక కారణం కాదు అని అధ్యయనాలు వెల్లడి చేస్తున్నాయి. హింసను అధికం చేయడానికి ఇది ఒక ప్రబలమైన కారణం కావచ్చు. మాదక ద్రవ్యాలు, ఆల్కహాలు తీసుకున్నప్పుడు మనోవైకల్యం గల వ్యక్తిత్వం బయటపడుతుంది. మనోవైకల్యం గల వాళ్ళు విపరీతమైన దౌర్జన్యంగా, ప్రమాదంగా, అపరిపక్వతలో బాధపడే వ్యక్తులని జేసీ రెయిన్గోల్డ్ అంటాడు. కొన్నిసార్లు తలకు తగిలే దెబ్బల కారణంగా వ్యక్తిత్వంలో మార్పులు కలుగుతాయి. విపరీతంగా అణిగిమణిగి ఉండే లేక అతిగా వాదించే భార్యాభర్తల్లో హింసాత్మక ప్రవృత్తిని రెచ్చగొడుతుంది. ఆమె శారీర దౌర్బల్యత కారణంగా అతని దౌర్జన్యాన్ని ఆపే ప్రయత్నంలో వాదించడం జరుగుతుంది. నిత్యం భర్తలో లోపాలను వెతుకుతూ ఇతరులతో పోల్చి ఏమాత్రం మెచ్చుకోని భార్య భర్తను నిస్సత్తుగా చేసేస్తుంది. అందువలన అటువంటి భర్త ఆధిపత్యాన్ని ప్రదర్శించుకోవడానికి దౌర్జన్యం చేస్తాడు. లైంగిక సంబంధమైన వేధింపులు కూడా ఒక రకమైన హింస. ఇది తక్కువగా నమోదు చేయబడుతుంది. లైంగిక సంబంధానికి సంబంధించి అనేక రకాలైన ప్రవర్తన చూడగలం. భార్య భర్త లైంగిక కోరికను తీర్చకపోవడం సహితం హింసను రెచ్చగొడుతుంది. కోపం, లైంగిక కోరిక రెండు ఒకే రకమైన మానసిక సంబంధమైన మార్పులు తెస్తాయి. ఒక స్పందన మరొక స్పందనను మార్చగలగడం సాధారణమైన విషయమే. పడకగదికి తామే యజమానులమని భావిస్తారు కాబట్టి లైంగిక ఆనందం, శరీర బలానికి తేడా చూడలేరు అంటారు కిన్స్లీ. పురుషుడు చూపే దుడుకు ప్రవర్తనతోనే స్త్రీ లైంగిక భావప్రాప్తి అధికమవుతుంది అంటూ ఒకింత మొరటుగా చెప్తాడు ఫ్రాయిడ్. మానసిక వేధింపు అనేది కొన్నిసార్లు ఏ కోర్టులోనూ నిరూపించలేని యుక్తితో కూడిన పని. వేధింపులకు గురి అయ్యే స్త్రీ మనస్తాపానికి సాక్షులు ఆమె, ఆమె బిడ్డలు, సొంత కుటుంబస్తులు మాత్రమే. మానసిక వేధింపులకు మారువేషాలు ఎక్కువ. ఇతరుల సమక్షంలో హేళన చేయటం, ఆమె అభిప్రాయాల్ని కించపరచటం, సంభాషణని మధ్యలో త్రుంచివేయడం, సమయం ఎలా గడుపుతుందో లెక్క చెప్పమని డిమాండ్ చేయటం, ఇతర స్త్రీలతో గల స్నేహాన్ని త్రుంచివేయటం, ఆమె ప్రతి కదలికని గమనించటం, ఇతరులతో అక్రమ సంబంధాల్ని అంటకట్టడం, ఆమెకు ప్రశస్తమైన ప్రీతికరమైన వస్తువుల్ని పగలగొట్టడం, ఆహారం నీళ్లు ఇవ్వకుండా బాధ పెట్టడం, డబ్బులు ఇవ్వకపోవడం, బిడ్డలను ఆమెకు విరుద్ధంగా మార్చివేయటం, హేళన చేయటం, అరవడం, బెదిరించటం, దుర్భాషలాడటం వంటివి. శారీరక, మానసిక, లైంగిక సంబంధమైన ఏ వేధింపులైనా స్త్రీల్ని కించపరుస్తాయి.
ప్రేమించి ఘనపరచి పోషిస్తానని వాగ్దానం చేసిన పురుషుడే హింసించే దుష్టుడిగా మారి ఆమె గౌరవాన్ని మంటగలుపుతున్నాడు. ప్రేమతో తన సర్వస్వాన్ని ఎవరికి అర్పించుకుందో అతనే ఆమె తన ఆత్మగౌరవాన్ని సందేహించేలా చేసి ఆమె స్వేచ్ఛను హరించి వేస్తున్నాడు. అలాంటి బంధంలో స్త్రీలు ఎందుకు కొనసాగుతారు? కారణాలు అనేకం. లోపం ఆమెదేనని బలంగా భావించే ఈ సమాజం భర్తను వదిలిపెట్టిన భార్యను గౌరవించదు. పతనమైన తన వివాహం ద్వారా తనకు వచ్చే మచ్చ పిల్లలపై పడుతుందని భయపడుతుంది. తల్లిదండ్రులు సైతం సాయం చేయటానికి ఇష్టపడరు. ఆమె ఆధారపడతగిన ఆధారం తనకేమీ కనపడదు. అందువల్ల తనని ఒక మంచి భార్యగా చూసుకోవాలని నిత్యం తాపత్రయపడుతూ ఉంటుంది. లేదా తగిన విద్యను అభ్యసించకపోవటం, వృత్తిపరమైన శిక్షణ పొందకపోవడం, తనని తాను పోషించుకునే ఆధారం లేకపోవడంతో భర్తపై ఆర్థికంగా ఆధారపడుతుంది. భర్త దౌర్జన్యం కొనసాగి మరింత హింస భరించాల్సి వస్తుందన్న భయం ఆమెను మౌనం వహించేలా చేస్తుంది. ఏ స్త్రీ కూడా అలాంటి హింసను భరించి తెలివి లేకుండా వేధింపుల్లో తాను భాగస్వామి కాకూడదు. వేధింపులనేవి వలయం లాంటివి. మధ్య మధ్యలో ఆమె భర్త ఆమె పట్ల ప్రేమగా, దయగా ప్రవర్తించి మరొక అవకాశం ఇవ్వటానికి ఆమె రుణపడి ఉందనే భావన కలగచేస్తాడు. దురదృష్టవశాత్తు వేధింపులనేవి పునరుక్తమవుతాయి. దీనిలోని మూడు దశల్ని లియోనార్డ్ వాకర్ వివరించాడు. ఒకటి, ఘర్షణ పెంచే దశ. కారణం లేకుండా లోపాలను ఎత్తి చూపి చిరాకు తెప్పించడం, హేళనగా మాట్లాడడం, ఆధిక్యతలు తీసివేయడం ఇలాంటి ప్రవర్తనని స్త్రీలు భరిస్తారు. రెండవది హింసాత్మకమైన దశ. ఆమెను కొట్టి దూషించే దశ. ఈ దశలో ఆమె పోలీసుల దగ్గరికి, స్నేహితులు, బంధువుల దగ్గరికి వెళ్ళి సాయం తీసుకోవడానికి తిరస్కరిస్తుంది. మౌనంగా బాధపడి గాయాలు మానే వరకు బయటకు వెళ్లకుండా తనని తాను దాచుకుంటుంది. ఆమె గాయాల గురించి ఎవరైనా వాకప్ చేస్తే ఏం జవాబు చెప్పాలో అతనే చెప్తాడు. భర్త మీద తిరుగుబాటు చేయడానికి ఆమె సిద్ధపడే తరుణంలోనే అతను మూడవ దశకు చేరుకుంటాడు. మూడు, మౌనంగా పశ్చాత్తాపడే దశ. పశ్చాత్తాపం, క్షమాపణ కోరే దశ. అలా తనెన్నడూ ప్రవర్తించనని వాగ్దానం చేస్తాడు. తన దుర్మార్గానికి ప్రాయశ్చిత్తంగా బహుమతులతో ఆమె నింపేయాలని ప్రయత్నిస్తాడు. అందరి వైవాహిక జీవితంలో ఇలాంటి ఘర్షణలు మామూలేనని తిరిగి ఆనందంతో నింపబడటం జరుగుతుందని భార్యను నమ్మిస్తాడు. ఆమె అలాంటి విషయ వల వలయంలో చిక్కుకొని పోయి ఆ ఉచ్చు నుంచి బయటపడలేకపోతుంది. ఆమె ఆత్మగౌరవం పూర్తిగా అడుగంటిపోతుంది. స్నేహితులారా, ఈ ధ్యానాలు మీకెంతో దీవెనకరంగా ఉన్నాయని భావిస్తున్నాం. ఈ ధ్యానం కొనసాగింపుగా రేపటి ధ్యానంలో విందాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.